అరే మనిషికే ఉంటాయి ఆ శక్తులన్నీ కూడా. అసలు మనుషులే వీటి శక్తుల్ని ఎక్కువగా సక్సెస్ అయ్యారు. వీరు ఇప్పుడు ఇప్పటిది మనుషులు ఇప్పటిది కాదు. ఇప్పుడు మనము వీటల్లో అన్ని శక్తులు ఉంటాయి.
హ్మ్.
స్థూల, సూక్ష్మ, స్థూల స్థూల శక్తి అన్నమాట. స్థూల సూక్ష్మ కారణ శక్తులని ఉంటాయి.
హ్మ్.
అయితే స్థూల పరంగా మనం లెక్కేసుకుంటే ఇది ఎక్కువ కోరికల మీద, కోరిక అంటే కామం, కోరికల మీద జాగృతము చేస్తే, అంటే కోరిక మీద జాగృతం చేస్తే శక్తి ఖచ్చితంగా సక్సెస్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మనం మనం సీడ్ ఉంటుంది, ఇత్తనాలు.
హ్మ్.
ఇత్తనాలు నువ్వు రాళ్ళల్లో ఎంతకాలం పెట్టినా మొలకెత్తుతాయా?
ఉండదు.
ఉండదు. అయితే ఆ ఇత్తనము ఒక ఎర్త్ అంటే భూమి మీద పెడితే ఎలా ఎలా వికసిస్తుంది? ప్రకృతి తల్లి వంటిది, నేను తండ్రి వంటి వాడిని. ప్రకృతి అంటే భూమి, భూమాత, భూమాత. అలాగే ఎవరైతే ఈ మంత్రప్రయోగం ఎర్త్తో కనెక్ట్ అయి చేస్తారంటే భూమిని శక్తిని పొంది చేస్తారో, లేకపోతే స్త్రీతో కలిసి, అంటే స్త్రీ స్త్రీ అంటే మరలా తప్పుగా అర్థం చేసుకోడు, స్త్రీ శక్తితో కలిసి చేయాలి భైరవ తంత్రంలో.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా పెద్దలు చెప్పిన మాటలే. నేను ఎప్పుడు నా నా నేను సొంత జ్ఞానం చేయను, గురువులు చెప్పిన జ్ఞానాన్ని నేను అనుభవించినవి మాత్రం చెప్తాను. ఇప్పుడు ఆ మధ్య అలా భైరవతంత్రం ఏదో ఏదో జరిగింది కనుక్కున్నాము.
హ్మ్.
మామూలుగా మొదట ఎమ్మడే నమ్మను, చూడంగానే పరిశీలన చేసి అది నిజమైతేనే నేను వాటిని యాక్సెప్ట్ చేస్తాను.